నమస్తే, TV4 Telugu news కి స్వాగతం. మెదక్ జిల్లా నర్సాపూర్ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎన్నికలు ఇచ్చిన హామీలు పూర్తిగా అమలు చేయడంలో తీవ్ర నిర్లక్ష్యం చేస్తూ గొప్పలు చెప్పుకోవడం విడ్డూరంగా ఉందని బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు మురళీ దర్వ్యాధర్ విమర్శించారు. నర్సాపూర్లో విలేకరులతో మాట్లాడుతూ ఎన్నికల ప్రచారంలో కాంగ్రెస్ రేవంత్ రెడ్డి అనే సాధ్యం కాని హామీలిచ్చి అధికారంలోకి వచ్చారన్నారు. రైతులకు రుణమాఫీ 2 లక్షలు చేస్తామని చెప్పి లక్ష మాత్రమే చేసి సంబరాలు చేసుకోవడం విచారకరమన్నారు. ఇప్పటికీ రైతులకు ఇవ్వాల్సిన పెట్టుబడి సహాయం ఎకరాకు 15,000 ఇస్తామని చెప్పి ఇచ్చే 10,000 కూడా ఇవ్వడం లేదన్నారు. సమావేశంలో జిల్లా ప్రధాన కార్యదర్శి రాజేందర్, ఓబీసీ మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షుడు చిన్న రమేష్ గౌడ్, నియోజకవర్గ కన్వీనర్ రమణ, సీనియర్ నాయకులు పెద్ద రమేష్, కౌన్సిలర్లు రమేష్, సురేష్, యాదగిరి, పట్టణ అధ్యక్షుడు అంజిగౌడ్ నాయకులు పాల్గొన్నారు.
పత్రికా సోదరులకు నమస్కారం. నిన్న కాంగ్రెస్ పార్టీ వాళ్ళు రుణమాఫీ చేసినామని సంబరాలు చేసుకున్నారు. కాంగ్రెస్ పార్టీ నాయకులను సూటిగా ప్రశ్నిస్తున్నాం, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని మసిబూసి మారడుగా చేసి అబద్ధాలతోని అధికారంలోకి వచ్చి మేము అధికారంలోకి రాగానే 6 గ్యారంటీలు ఇస్తాం అని చెప్పి 60 అబద్ధాలు ఆడి 420 జూటా మాటలు చెప్పి అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు కరెంటు చూస్తే ఈ రోజుకి ఈరోజు పొద్దుటి నుంచి 10 సార్లు పోయింది. కరెంటు సరిగా లేదు. ఇవాళ రుణమాఫీ అని చెప్పి రకరకాల కండిషన్ పెడుతున్నారు. కూట్ల రాది అనోడు ఏట్ల రాదీసా అని గతంలో ఉన్న ముఖ్యమంత్రి కూడా ఈ రాష్ట్రం ప్రజలు సేవ చేస్తారు, తెలంగాణను ఉద్ధరిస్తారని గెలిపిస్తే పక్క రాష్ట్రాలలో పనిచేసింది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ పరిపాలన ఈ రాష్ట్రానికి కొత్త ఏం కాదు. గల్లీ నుంచి ఢిల్లీ దాకా కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇట్లనే ఒక ముఖ్యమంత్రిని దించాలంటే ఒక ముఖ్యమంత్రిని చేసే పరిస్థితి. గతంలో కేసీఆర్ 10 సంవత్సరాలు ఏ అడుగుజాడలలో నడిచిండో వేరే పార్టీలలో గెలిచిన వాళ్ళని తీసుకునే పరిస్థితి, కానీ ఇవాళ రేవంత్ రెడ్డి కూడా అదే పరిస్థితి. ఇప్పటికి 10 సంఖ్య దాటింది, ఇంకో మంది నడుస్తుంది. ఎన్నికలలో ప్రజలు ప్రతిపక్షంలో ఉంటారు, ప్రతిపక్షం మాట్లాడుతుంది అని అధికార పార్టీకి ఇస్తే ఇవాళ రేవంత్ రెడ్డి 7 నెలలు అవుతుంది ప్రభుత్వం వచ్చి ఒక్క రేషన్ కార్డు ఇవ్వాలి. విద్యార్థులు ధర్నా చేస్తున్నారు. ఇలా వర్షం సీజన్ పడి వర్షాలు సరిగా పడకున్నా హాస్పిటల్లో చూస్తే పేషెంట్లు డెంగ్యూ జ్వరాలు కానీ మలేరియా కానీ వస్తుంది. ఇప్పటిదాకా పట్టించుకున్న పాపాన పోతలేడు. గ్రామ పంచాయతీలు సర్పంచ్ల పీరియడ్ అయిపోయి రాష్ట్రం నుంచి రావాల్సిన నిధులు గత ప్రభుత్వం రాలే, మేము అధికారంలోకి వస్తే సర్పంచ్లకు నిధులు ఇస్తామన్నారు. సర్పంచ్ల పరిపాలన కాలం పూర్తయింది. ఇలా సెక్రటరీలు కార్యదర్శులే అజమాయిషీ చేస్తున్నారు. గ్రామ పంచాయతీలలో నిధులు లేక ఈ 7 నెలల కాలంలో ఒక్క రూపాయి కూడా గ్రామ పంచాయతీలకు నిధులు రాలే. చాలా గ్రామాలలో ట్రాక్టర్లు బంద్ చేసిర్రు డీజిల్ లేక. చాలా గ్రామాలలో పారిశుద్ధ్యం నిలిపేసిర్రు జీతాలు లేక. ఉదాహరణకు మైనార్టీ రెసిడెన్షియల్ స్కూల్ సుమారు సంవత్సరం నుంచి రెసిడెన్షియల్ స్కూళ్ళకు రెంట్లు కూడా రావట్లేదు, ఫుడ్ బిల్లు రావట్లేదు. ఇట్లా మాయమాటలు చెప్పిన రేవంత్ రెడ్డి గత ప్రభుత్వం మాయమాటలు చెప్పి మోసాలు చేస్తే 10 సంవత్సరాలు పరిపాలించవచ్చు. ఈయన 2 సంవత్సరాలు కూడా పరిపాలించాలని అభద్రతతో వేరే పార్టీ ఎమ్మెల్యేలను అందరూ తీసుకుంటారు. రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీకి సూటిగా ప్రశ్నిస్తున్నాం, 2 లక్షలు రుణమాఫీ చేస్తాను, ఇవాళ రేషన్ కార్డుల కండిషన్ పెడుతున్నాం. రేషన్ కార్డుల కండిషన్ గతంలో రైతు పెట్టుబడి కింద కానీ ఇవాళ రైతుకు పెట్టుబడి కూడా ఇంకా రాలే, పెన్షన్లు కూడా రాలే. కాబట్టి మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చి ఇవాళ మళ్ళీ లేనిపోని కండిషన్లు పెట్టి ఈ రుణమాఫీకి కూడా పంచాయతీలకు డబ్బులు లేకుండా, హాస్పిటళ్ళకు నిధులు లేకుండా, రోగాలతోని హాస్పిటల్ నిండా రోగులు తిరుగుతున్న వాళ్ళకి బిల్స్ రాకుండా ఉంటే ఇవాళ రేవంత్ రెడ్డి సంబరాలు చేసుకుంటుండు, వీడియో కాళ్ళల్లో మాట్లాడుతుండు. ఏం చెప్పినా ఎన్నికల ముందు సాధ్యాసాధ్యాలు ఆలోచించకుండా దేశ ఆర్థిక ఏదో ఆడ వచ్చిన నేను ఖాళీ కుండలు ఉన్నాయి, లంక బిందెలు ఉన్నాయి అని చెప్పి మాట్లాడుతాడు. ఒక బాధ్యత గల ముఖ్యమంత్రి, ఈ రాష్ట్రంలో ప్రజలను మోసం చేసి వచ్చిన ముఖ్యమంత్రి ఇన్ని అబద్ధాలు ఆడుతుర్రు. ప్రజలందరూ కూడా గమనిస్తుర్రు మీ పరిపాలన విధానం పంచాయతీల పట్ల కానీ, ఆసుపత్రుల పట్ల కానీ, విద్యారంగం పట్ల కానీ అధికారులకు ఇంకా పట్టు రాలే. 7 నెలలైనా సరే ఇంకా వేరే గవర్నమెంటే ఉందని చెప్పేసి అధికారులు కూడా భావిస్తున్నారు. ఇవాళ పోలీస్ స్టేషన్ల దగ్గర అక్రమంగా ఫైన్లు వేస్తున్నారు. ఈ నంబర్ ప్లేట్ లేదనో, నంబర్ తప్పు ఉందనో రకరకాల పేర్ల మీద ఫైన్లు వసూలు చేపిస్తున్నారు. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం, ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, బేషరతుగా మీరు ఎన్నికలలో చెప్పినట్టు 2 లక్షల రుణమాఫీ చేయాలి. వ్యవసాయం చేస్తున్న వాళ్ళకి వేయండి, రేషన్ కార్డు ద్వారా ఇస్తాం. ఒక కుటుంబంలో ఇద్దరు అన్నదమ్ములు అలాగ పడితే వాళ్ళకి ఇప్పటిదాకా ఒకటే రేషన్ కార్డు ఉంది, ఇంకా రేషన్ కార్డు రాలే. రేషన్ కార్డు ద్వారా ఎట్లా ఇస్తావు? గత ప్రభుత్వం రేషన్ కార్డు లేలే, మేము అధికారంలోకి వస్తా అని చెప్పినాం, మేము అధికారంలోకి రాగానే రేషన్ కార్డులు ఇస్తాం. అధికారంలోకి వచ్చినాక 7 నెలల దాకా రేషన్ కార్డులు లేలే, పెన్షన్లు కూడా ఇస్తలేవు. ప్రజలందరూ గమనిస్తున్నారు. కాబట్టి తప్పకుండా కాంగ్రెస్ పార్టీకి ప్రజలు బుద్ధి చెప్తారు. ఈరోజు పవర్ విషయంలో, కరెంట్ విషయంలో కూడా రోజుకు 10 సార్లు కరెంట్ పోయే పరిస్థితులలో ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. మెయింటెనెన్స్ లేదు, రోడ్లు లేవు, వర్షాలు పడక ప్రజలు ఎంతో బిక్కు బిక్కుమని చూస్తున్నారు. మొన్నటిదాకా కొత్త ప్రభుత్వంలో ధాన్యం కొనుగోలు విషయంలో కూడా రైతులు బాధపడ్డారు. కాబట్టి ఎద్దేసిన వ్యవసాయం, రైతు వేసిన రాజ్యం బాగుపడది. ఇలా రైతు వేసిన రైతు ప్రభుత్వం అని చెప్తున్న రేవంత్ రెడ్డి గారు రైతులకు ఏం చేస్తున్నా ఒకసారి ఆలోచించుకోమని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తారు.